హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ సెవెన్, సహకారం పొందటం ఎలా? ఇంకొకరు మీకు అనాయాసంగా అందించిన అభిప్రాయాల కన్నా మీరు స్వయంగా ఆలోచించి ఏర్పరచుకున్న అభిప్రాయాల మీదే మీకు నమ్మకం ఎక్కువగా ఉంటుంది, అవునా? అలా అయితే మీ అభిప్రాయాలని ఎదుటివారి మీద బలవంతాన రుద్దటం అన్యాయమని ఒప్పుకుంటారా? అంతకన్నా మీరు సలహాలు మాత్రం ఇచ్చి అవతలి వ్యక్తికి తనే నిర్ణయం తీసుకునే స్వేచ్ఛనివ్వటం మంచిది కదూ? అడాల్ఫ్ స్టెల్జే అనే వ్యక్తి ఫిలడెల్ఫియాలో ఒక కార్ల షోరూంలో సేల్స్ మేనేజర్గా పనిచేసేవాడు. అతను మేము నడిపే కోర్సులో విద్యార్థిగా చేరాడు. ఎంతో అధైర్యంతో కలిసికట్టుగా పనిచేయలేకపోతున్న ఒక ఆటోమొబైల్ విక్రయదారుల బృందానికి వారి పనిలో ఉత్సాహాన్ని రేకెత్తించవలసిన అవసరం ఒకసారి అనుకోకుండా అతనికి ఏర్పడింది. ఆ బాధ్యతని అతను తీసుకోవాల్సి వచ్చింది. వాళ్ళందరినీ సమావేశపరిచి వారందరూ తన నుంచి ఏమేమి ఆశిస్తున్నారో చెప్పమని బలవంత పెట్టాడు. వాళ్ళు చెప్పేవన్నీ అతను ఒక బ్లాక్ బోర్డ్ మీద రాశాడు. ఆ తరువాత అతను, నా నుంచి మీరు కోరుకునేవన్నీ నేను మీకు ఇస్తాను, ఇప్పుడిక మీ నుంచి నేను ఏం ఆశించవచ్చో చెప్పమని మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు. వారి సమాధానాలు వెను వెంటనే వేగంగా వచ్చాయి. విశ్వాసం, నిజాయితీ, ప్రేరణ, ఆశావాదం, కలిసికట్టుగా పనిచేయటం, రోజుకి ఎనిమిది గంటలు ఉత్సాహంగా పనిచేయటం లాంటివి. మా సమావేశం ఒక కొత్త ధైర్యంతోనూ కొత్త ఉత్సాహంతోనూ ముగిసింది. ఒక సేల్స్ మ్యాన్ రోజుకి పద్నాలుగు గంటలు పనిచేస్తానని ముందుకొచ్చాడు. వాళ్ళ అమ్మకాలు విపరీతంగా పెరిగాయని ఆ తర్వాత నాకు సెల్టెస్ చెప్పాడు. వాళ్ళు నాతో ఒక విధమైన నైతిక బేరం కుదుర్చుకున్నారు. దానిని నేను సరిగ్గా నిభాయించినన్నాళ్ళు వాళ్ళు కూడా నాతో సహకరించి తన వంతు కర్తవ్యాన్ని నిభాయించాలని తీర్మానించుకున్నారు. వాళ్ళ ఇష్టాలని, కోరికలని పట్టించుకుని వాటి గురించి నేను ప్రస్తావించటం వాళ్ళకి తగిన ప్రేరణ కలిగించింది అన్నాడు సెల్టస్. ఎవరో మన చేత ఒక పని చెప్పి చేయిస్తున్నారని అనుకోవటానికి ఎవరూ ఇష్టపడరు. మనంతట మనమే ఇష్టపడి చేస్తున్నామని, మన సొంత ఆలోచనలే అమలుపరుస్తున్నామని అనుకోవటమే మనకి బాగుంటుంది. మన ఇష్టాలని, అవసరాలని, ఆలోచనలని గురించి ఎదుటి వ్యక్తి మనతో సంప్రదించాలని మనం కోరుకుంటాం. యూజిన్ వెసన్ ఉదాహరణే తీసుకోండి. తనకి అప్పజెప్పిన పనులు పూర్తి చేయటంలో అతను ఎన్నో వేల డాలర్ల కమిషన్ నష్టపోయాడని తెలుసుకునే లోపలే ఆ నష్టం కాస్త జరిగిపోయింది. మిస్టర్ వెసన్ ఒక స్టూడియోకి అమ్మిన రేఖాచిత్రాలు ఫ్యాషన్ డిజైనర్లకి, వస్త్ర నిర్మాతలకి డిజైన్లు తయారు చేసుకోవడానికి ఉపయోగపడ్డాయి. న్యూయార్క్లోని ఒక పేరున్న ఫ్యాషన్ డిజైనర్ దగ్గరికి మిస్టర్ వెసన్ వారానికి ఒకసారి వెళ్ళేవాడు. అలా మూడేళ్ల పాటు అతను వారం వారం క్రమం తప్పకుండా వెళ్ళాడు. అతను నన్ను కలవనని ఒకసారి కూడా అనలేదు. కానీ అతను ఎన్నడూ నా చిత్రాలను కొనలేదు. నా చిత్రాలని ప్రతిసారి చాలా జాగ్రత్తగా పరీక్షించి, లేదు వెసన్, ఈసారి కూడా ఈ చిత్రాలు నాకు పనికిరావని చెప్పడానికి విచారిస్తున్నాను అని అనేవాడు అని వెసన్ చెప్పాడు.
నూట యాభై సార్లు అలా నిరాశ చెంది వెనక్కి వచ్చేశాక తన మెదడు సరిగ్గా పనిచేయటం లేదేమోనని వెస్సన్కి అనిపించింది. వారానికి ఒకరోజు సాయంకాలం ఎదుటివారి ప్రవర్తనను ఎలా ప్రభావితం చేయాలి అన్న విషయాన్ని అధ్యయనం చేయటానికి వినియోగించాలని నిశ్చయించుకున్నాడు. దానివల్ల తనలో కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం కలుగుతాయని అనుకున్నాడు. అతను ఈ కొత్త విధానాన్ని అమలు చేయాలని నిశ్చయించాడు. చిత్రకారులు గీసిన అరడజన్ అసంతృప్తి రేఖాచిత్రాలని తీసుకుని అతను చిత్రాల కొనుగోలుదారి ఆఫీసుకు పరిగెత్తాడు. మీకు అభ్యంతరం లేకపోతే నాకు ఒక సహాయం చేస్తారా? నా దగ్గర కొన్ని అసంతృప్తి చిత్రాలున్నాయి. ఉపయోగకరంగా ఉండేందుకు వీటిని ఎలా పూర్తి చేయాలో కాస్త చెప్పగలరా అని ఆ కొనుగోలుదారిని అడిగాడు. ఆ కొనుగోలుదారు ఏమీ మాట్లాడకుండా కొద్దిసేపు అతను తెచ్చిన చిత్రాలన్నీ చూశాడు. చివరికి వెస్సన్, వీటిని నా దగ్గర కొన్నాళ్ళు వదిలేయి, ఆ తర్వాత వచ్చి నన్ను కలు అన్నాడు. వెస్సన్ మూడు రోజుల తర్వాత మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళాడు. అతని సలహాలని విన్నాడు. ఆ చిత్రాలని స్టూడియోకి తీసుకెళ్లి కొనుగోలుదారికి కావాల్సిన విధంగా వాటిని పూర్తి చేయించాడు. దాని ఫలితం అన్నీ అమ్ముడైపోయాయి. ఆ తర్వాత ఈ కొనుగోలుదారు వెసన్ దగ్గర లెక్కలేనన్ని చిత్రాలు కొన్నాడు. అవన్నీ ఆ కొనుగోలుదారు చెప్పిన ప్రకారం వేయించినవే. అన్నేళ్లుగా అతనికి ఆ చిత్రాలని ఎందుకు అమ్మలేకపోయానో నాకు అర్థమైంది. అతనికి ఏమి పనికి వస్తాయని నేను అనుకున్నానో ఆ చిత్రాలనే కొనమని అతన్ని కోరుతూ వచ్చాను. ఆ తరువాత నా పద్ధతిని పూర్తిగా మార్చుకున్నాను. తను ఏమనుకుంటున్నాడో, తన అభిప్రాయాన్ని ఏమిటో చెప్పమని కోరసాగాను. దానివల్ల తనే ఆ డిజైన్లని తయారు చేస్తానన్న భావన అతనికి కలిగింది. నిజంగా అతనే తయారు చేశాడు. నేను అమ్మనవసరం లేకపోయింది. అతనంతటా అతనే కొన్నాడు అన్నాడు వెస్సన్. ఎదుటి వ్యక్తికి ఒక ఆలోచన తమదే అన్న భావం కలిగించటం వల్ల వ్యాపారంలోనూ రాజకీయాల్లోనూ మాత్రమే కాకుండా కుటుంబ జీవితంలో కూడా మంచి ఫలితం దక్కుతుంది. ఒక్లహోమాలోని తుల్సా అనే ప్రాంతంలో నివసించే పాల్ ఎం డేవిస్ మా క్లాస్కి ఈ సిద్ధాంతాన్ని తను ఎలా ఉపయోగించుకున్నాడో చెప్పాడు. నేను నా కుటుంబంతో కలిసి ఒక అద్భుతమైన ప్రదేశానికి విహారయాత్రకి వెళ్ళాను. నా జీవితంలోకెల్లా అది అత్యంత ఆసక్తికరమైన యాత్ర అని చెప్పగలను. గెట్టిస్బర్గ్లోని సివిల్ వార్ జరిగిన చారిత్రాత్మక ప్రదేశాలని చూడాలని నేను చాలా కాలంగా కలలు కంటూ ఉన్నాను. అలాగే ఫిలడెల్ఫియాలో ఉన్న ఇండిపెండెన్స్ హాల్ని, దేశ రాజధానిని కూడా చూడాలని చాలా కోరికగా ఉండేది. నేను చూడాలని అనుకున్న వాటిల్లో అన్నిటికన్నా ముందున్న పేర్లు వెలీఫోర్స్, జేమ్స్ టౌన్, పునరుద్ధరించబడ్డ విలియంబర్గ్ అనే వలస రాజ్యాలకు చెందిన ఒక గ్రామం. మార్చిలో నా భార్య నాన్సీ వేసవి సెలవుల్లో ఎక్కడికెళ్లాలన్న దాని గురించి తనకున్న అభిప్రాయాన్ని చెప్పింది. New Mexico, Arizona, California, Nevada వంటి పశ్చిమ రాష్ట్రాలకు వెళ్దామని అంది. ఆ ప్రాంతాలకి వెళ్లాలని ఆమెకు చాలా ఏళ్లుగా కోరిక ఉంది. కానీ నేను అనుకున్న ప్రాంతాలకి, ఆమెకు చూడాలని ఉన్న ప్రాంతాలకి ఒకే ట్రిప్లో వెళ్ళటం కుదరని పని. మా అమ్మాయి ఏని జూనియర్ హై స్కూల్లో ఇప్పుడిప్పుడే అమెరికా దేశపు చరిత్రలో ఒక కోర్సు ముగించింది. మా దేశాభివృద్ధికి తోడ్పడిన సంఘటనల గురించి తను చాలా ఆసక్తి కనబరచసాగింది. ఈసారి సెలవుల్లో తను పాఠాల్లో చదివిన ప్రదేశాలన్నీ వెళ్ళి చూడడం గురించి తను ఏమనుకుంటుందని అడిగాను. తను అవన్నీ చూడటానికి ఎంతో సరదా పడుతుందని చెప్పింది.
రెండు రోజుల తర్వాత రాత్రి డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చునుండగా అందరం ఒప్పుకునేటట్టయితే ఈసారి ఎండాకాలం సెలవులకి తూర్పున ఉన్న రాష్ట్రాలన్నీ చూసి వద్దామని, ముఖ్యంగా ఎనీకి ఆ ట్రిప్ చాలా నచ్చుతుందని, మిగతా వారందరికీ కూడా ఎంతో ఉత్సాహకరంగా ఉంటుందని నాన్సీ అంది. దానికి మేమందరం ఒప్పుకున్నాం. బ్రూక్లిన్లోని ఒక పెద్ద హాస్పిటల్కి తన పరికరాలని అమ్మటానికి ఎక్స్రేలు తయారు చేసే ఒక వ్యక్తి ఇదే మనస్తత్వాన్ని ఉపయోగించుకున్నాడు. ఈ హాస్పిటల్ భవనంలో అదనంగా ఒక భాగాన్ని నిర్మిస్తున్నారు. అమెరికాలోనే అత్యుత్తమమైన ఎక్స్రే డిపార్ట్మెంట్గా దానిని తయారు చేయాలని వాళ్ళు తగిన పరికరాల కోసం వెతుకుతున్నారు. ఆ ఎక్స్రే విభాగానికి బాధ్యత వహించే డాక్టర్ ఎల్ని సేల్స్ రిప్రజెంటేటివ్లు చుట్టుముట్టి తమ తమ కంపెనీలు తయారు చేసే పరికరాల గురించి తెగ పొగిడేస్తూ విసిగించసాగారు. వారిలో ఒక కంపెనీ ప్రతినిధి మాత్రం చాలా సామర్థ్యం గల వ్యక్తి. మిగతా వారికన్నా అతనికి మనుషుల నైజము, వారితో ప్రవర్తించవలసిన విధానము బాగా తెలుసు. అతను ఈ కింది భావం వచ్చేటట్టుగా డాక్టర్ ఎల్కి ఉత్తరం రాశాడు. మా ఫ్యాక్టరీ ఈ మధ్యనే ఒక కొత్త రకం ఎక్స్రే పరికరాలను తయారు చేసింది. ఈ మిషన్లో మొదటి విడత మా ఆఫీసుకు చేరింది. అవి నిర్దుష్టంగా ఉన్నాయని అనలేము. మాకు ఆ విషయం తెలుసు. అందుకే వాటిని మెరుగుపరచాలని అనుకుంటున్నాము. అందుచేత మీరు వీలు చేసుకుని వాటిని పరీక్షించి మీ వృత్తికి పనికి వచ్చేలా వాటిని ఇంకా చక్కగా ఉపయోగపడేటట్టు ఎలా తయారు చేయాలనే దాని గురించి మీ అమూల్యాభిప్రాయాలని తెలియజేస్తే మేము ఎంతో కృతజ్ఞులం అవుతాం. మీరు ఎప్పుడూ మీ పనిలో తలమునకలవుతూ ఉంటారని మాకు తెలుసు. అందుకే మీరు ఎప్పుడూ పంపించమంటే అప్పుడు నా కారుని మీకోసం సంతోషంగా పంపించగలను. మా క్లాసులో ఈ సంఘటనని వర్ణిస్తూ డాక్టర్ ఎల్ ఇలా అన్నాడు. ఆ ఉత్తరం చూసి నేను ఆశ్చర్యపోయాను. నా ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా కలిగింది. ఇంతకు మునుపు ఎక్స్రేలను తయారు చేసే కంపెనీల వాళ్ళెవరూ నా అభిప్రాయాలన్నీ సలహాలని ఇమ్మని అడగలేదు. అది నాకెంతో గొప్పగా అనిపించింది. ఆ వారమంతా నాకు అస్సలు తీరికలేదు. కానీ ఆ పరికరాలను పరీక్షించడానికని నేను ఒక వ్యక్తితో డిన్నర్కి వస్తానన్న కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నాను. ఆ పరికరాలను పరీక్షించిన కొద్దీ అవి నాకెంతో బాగా నచ్చినట్లు గ్రహించాను. వాటిని నాకెవరూ అమ్మజూపలేదు. నా హాస్పిటల్ కోసం వాటిని కొనాలని తీసుకున్న నిర్ణయం నాదేనన్న భావన నాకు కలిగింది. ఆ పరికరాల నాణ్యతకి నేను అమ్ముడుపోయి వాటిని నా హాస్పిటల్కి పంపించమని కోరాను. సెల్ఫ్ రిలయన్స్ అనే ఒక వ్యాసంలో రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ ఇలా అంటాడు. ప్రతి ఉత్కృష్టమైన రచనలోనూ మనం తోసివేసిన భావాలని మనం గర్విస్తాం. పరాయితనం చెందిన ఒక హుందాతనాన్ని సంతరించుకుని అవి మళ్లీ మనల్నే తిరిగి చేరుకుంటాయి అని. కర్నల్ ఎడ్వర్డ్ ఎం హౌస్ దేశ విదేశీ వ్యవహారాల్లో ఎంతో ప్రభావితం చేస్తున్న సమయంలో వుడ్రో విల్సన్ వైట్ హౌస్లో ఉండేవాడు. తన మంత్రివర్గంలో ఉన్న సభ్యుల మీద కన్నా కర్నల్ హౌస్ మీద వుడ్రో విల్సన్ రహస్య సమావేశాలు జరపటానికి, సలహాలు తీసుకోవటానికి ఎక్కువగా ఆధారపడేవాడు. ప్రెసిడెంట్కి తన మీద ఇంత మంచి అభిప్రాయం కలగటానికి కర్నల్ ఎం ఏం చేశాడు? మన అదృష్టం కొద్దీ ఆ సంగతి మనందరికీ తెలుసు. ఎందుకంటే హౌస్ స్వయంగా ఆ సంగతి ఆర్థర్ డి హడౌన్ స్మిత్కి తెలియపరిచాడు. హౌస్ చెప్పిన మాటల్ని స్మిత్ the Saturday evening పోస్ట్లో ఒక వ్యాసంలో యథాతథంగా రాశాడు.
ప్రెసిడెంట్తో నాకు బాగా పరిచయమైన తర్వాత ఆయన మనసు మార్చడానికి ఉత్తమమైన మార్గం ఏమిటో తెలిసింది. ముందుగా ఆయన మనసులో అలవోకగా ఒక ఆలోచనని నాటి ఆయనకి దానిలో ఆసక్తి కలగజేయాలి. ఆ తరువాత ఆయన తనంతట తానే ఆ విషయాన్ని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. మొదటిసారి అనుకోకుండా నేను దీన్ని సాధించగలిగాను. నేను వైట్ హౌస్లో ఆయన కలిసి ఆయన తిరస్కరించాలనుకున్న ఒక విధానాన్ని ప్రవేశపెట్టమని కోరుతూ వచ్చాను. కానీ చాలా రోజుల తర్వాత డిన్నర్ టైంలో నేను ఆయనకి ఇచ్చిన సలహాని తన సొంత ఆలోచనలాగా ఆయన చెప్పటం విని ఆశ్చర్యపోయాను అన్నాడు హౌస్. హౌస్ ప్రెసిడెంట్ మాటలకి అడ్డు వచ్చి ఆ ఆలోచన మీది కాదు నాది అని అన్నాడా? అబ్బే లేదు, హౌస్ అలా అనే మనిషి కాదు. ఆయన చాలా తెలివైనవాడు. ఆయనకి పేరు ప్రతిష్టలు అక్కర్లేదు. ఆయనకి కావాల్సిందల్లా ఫలితాలే. అందుచేత విల్సన్ ఆ ఆలోచన తనదే అని అనుకోవటానికి ఆయన ఏమీ అభ్యంతరం తెలపలేదు. నిజానికి అంతకన్నా గొప్ప పని చేశాడు. అందరి ఎదుట విల్సన్కి అంత మంచి ఆలోచన వచ్చినందుకు ఆయన్ని పొగిడాడు. మనకి ఎదుటిపడే వ్యక్తులందరూ వుడ్రో విల్సన్ లాగే బలహీనతలున్న వాళ్ళేనన్న సంగతి మనం గుర్తుంచుకోవాలి. అందుచేత మనం కర్నల్ హౌస్ పద్ధతినే వాడుకుందాం. న్యూ బ్రన్స్విక్ అని కెనడాలో ఒక అందమైన ప్రదేశం ఉంది. అక్కడ ఉండే ఒక వ్యక్తి ఇదే ఉపాయాన్ని నా మీద ప్రయోగించి నా ప్రాపకం సంపాదించుకున్నాడు. ఆ సమయంలో నేను న్యూ బ్రన్స్విక్లో పడవ ప్రయాణం చేస్తూ చేపలు పట్టాలనుకున్నాను. టూరిస్ట్ బ్యూరోకి రాసి వివరాలు పంపమని అడిగాను. నా పేరు, చిరునామా వాళ్ళందరి దగ్గర ఉందని నాకు తెలిసింది. ఎందుకంటే వెంటనే క్యాంపుల నుంచి, గైడ్ల దగ్గర నుంచి లెక్కలేనన్ని ఉత్తరాలు, చిన్న చిన్న పుస్తకాలు, అచ్చివేయబడ్డ యోగ్యతా పత్రాలు వచ్చి పడ్డాయి. నేను దిగ్భ్రమ చెందాను. వీటిలో దేన్ని ఎంచుకోవాలో నాకు తెలియలేదు. ఆ తర్వాత ఒక క్యాంప్ యజమాని తెలివైన పనిచేశాడు. న్యూయార్క్లో ఉండే చాలామంది ఫోన్ నెంబర్లు నాకు పంపి వాళ్ళందరూ తన క్యాంపులో ఉండి వెళ్లారని, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటే తన క్యాంపు గురించిన వివరాలన్నీ తెలుస్తాయని రాశాడు. అతను పంపిన లిస్టులో ఒక వ్యక్తి నాకు పరిచయస్తుడే అన్నది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆ పరిచయస్తుడికి ఫోన్ చేశాను. అతని అనుభవం ఏమిటో తెలుసుకున్నాను. ఆ తర్వాత ఫలానా రోజున వస్తున్నానని చెప్పి ఆ క్యాంప్కి టెలిగ్రామ్ ఇచ్చాను. మిగతా వారందరూ వాళ్ళ సేవలన్నీ నాకు అమ్మచూపారు. కానీ ఒకే ఒక వ్యక్తి మాత్రం నేనే స్వయంగా వాటిని కొనుక్కునేటట్టు చేశాడు. అందుకే అతని సంస్థ విజయం సాధించింది. ఇరవై ఐదు శతాబ్దాల క్రితం లా ఓట్సే అనే చైనా దేశ ఋషి చెప్పిన కొన్ని మాటలు ఈరోజు ఈ పుస్తకం చదివే పాఠకులకి పనికిరావచ్చు. వందల కొద్దీ కొండవాగులు నదులకి సముద్రాలకి శ్రద్ధాంజలి ఘటించడానికి కారణం ఏమిటంటే అవి వాగుల కన్నా కిందగా ఉంటాయి. ఆ విధంగా అవి కొండవాగుల్ని ఏలుతున్నాయి. అలాగే ఋషి అయిన వాడు మిగతా వారికన్నా ఉన్నతంగా ఉండాలి అనుకుంటే వారికన్నా తను తక్కువ స్థాయిలో ఉండటానికి అంగీకరించాలి. వారికన్నా ముందు ఉండాలి అనుకుంటే వారి వెనక ఉండటానికి అంగీకరించాలి. అలా అయితే అతను వారికన్నా పై స్థాయిలో ఉన్న వారికి అతని వలన కష్టం తెలియదు. అతను వారికన్నా ముందున్న దాని వలన వారికి ఎటువంటి బాధ కలగదు. సిద్ధాంతం ఏడు, ఎదుటి వ్యక్తిని ఆ ఆలోచన తనదేనని అనుకోనివ్వండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.